అత్తమ్మా, దోశ చేసేసాను టిఫిన్.
రోజు ఆ ఇడ్లీ దోశ ఏం తింటాను చెప్పమ్మా. కాస్త చపాతీ చేసి అందులో నంచుకోవడానికి ఏదైనా మష్రూమ్ కర్రీ చేయిపో.
సరే అత్తమ్మా. అత్తమ్మ, బెండకాయలు దొండకాయలు ఉన్నాయి, బెండకాయ కర్రీ చేసేసేనా?
బెండకాయలు వద్దులేమ్మా, దొండకాయలు చేయిపో.
సరే అత్తమ్మా. అత్తమ్మా, 4 అవుతుందిగా, టీ పెట్టమంటారా?
టీ వద్దు, కాఫీ పెట్టమ్మా.
కాఫీయా? సరే అత్తమ్మా. ఈ వైట్ శారీ ఎంత బాగుందో. మా అత్తయ్యని తీసుకుంటానంటే ఖచ్చితంగా వద్దనిద్ది. ఐడియా. అత్తమ్మా, అత్తమ్మా, ఈ రెండింటిలో రెడ్ శారీ బాగుంది కదా?
రెడ్ కాదులే, నీకు వైటే బాగుండిద్ది.
వైటే బాగుందా? సరేలే, అయితే ఇదే తీసేసుకుంటా. కొంచెం గట్టిగా.
ఇంకా మళ్ళీ పూర్తిగా మొత్తమా?
మొత్తం గట్టిగా గట్టి.
ఉండవే, స్టార్ట్ అవ్వక ముందు వచ్చేస్తావేంది నువ్వు?
అబ్బా, ఈ చీర ఎంత బాగుందో. అత్తమ్మా, ఈ రెండు శారీస్ తీసుకో తీసుకో. అత్తమ్మా, ఈ రెండు శారీస్ సెలెక్ట్ చేశా. అత్తమ్మా, ఈ రెండు శారీస్ ఫైనల్ అయ్యి ఏది? అత్తమ్మా, ఈ రెండిట్లో ఈ రెడ్ శారీ బాగుంది కదా? రెడ్. అత్తమ్మా, ఈ రెడ్ శారీ.
ఉండు ఉండు ఉండు,
ఓకే.
పైకి పెట్టు.
అత్తమ్మా, ఈ రెండిట్లో రెడ్ శారీ బాగుంది కదా?